ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని, మీరందరూ దేవుని యందు ప్రభువునందు ఆనందించేవారిగా ఉండాలని నా హృదయపూర్వకంగా, నా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ రోజున మనం ఎంపిక చేసుకున్న వాక్య భాగము దేవుని చిత్తం అంటే ఏమిటి అనే ఒక సందేశాన్ని మనం ఈ రోజున పరిశీలన చేస్తున్నాం బైబిల్ వెలుగులో. ఈ యొక్క కార్యక్రమము ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక. జ్యోతిర్మయుడైన దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, ఈ రోజున వాక్య భాగంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెడదాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాయనా, నీ బిడ్డలకు వాక్యాన్ని వివరించుచుండగా నీ ఆత్మతో నన్ను నింపి నీ కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క శిలువ చాటున నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు తండ్రి వినుచుండగా వారికి వినుటకు తండ్రి వారి యొక్క జ్ఞానాన్ని తండ్రి వారి యొక్క హృదయంలో దాచుకొనుటకు తండ్రి నీ యొక్క ఆత్మశక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని బిడ్డలకు దయచేసి విన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా ఆ మాటల ప్రకారంగా జీవించే గొప్ప కృపను బిడ్డలకు దయచేయమని మా ప్రభును మీ ప్రియ కుమారుడగు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని చిత్తం అంటే ఏమిటి? చిత్తం అంటే ఇష్టం. దేవుని యొక్క ఇష్టం ఏమిటి? దేవుని యొక్క చిత్తం ఏమిటి? అనేక విషయాల గురించి మనం చాలా లోతుగా బైబిల్ గ్రంథంలో నుంచి కొన్ని మాటలను మనం పరిశీలన చేద్దాం. బైబిల్ ఉన్నవారు తెరిచి నేను చెప్పే ప్రతి మాట ఆ విధంగా ఉన్నాయో లేవో పరిశీలించగలరని నేను ప్రభు పేరిట మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. 1వ పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 2వ వచనంలో ఉన్న మాటలను మనం చదువుకుందాం. శరీర విషయంలో శ్రమ పడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను విసర్జించి దేవుని యొక్క ఇష్టానుసారంగా నడుచుకున్నట్లు పాపం జోలికి పోకుండా ఉండటమే దేవుని చిత్తం.
ప్రియమైన దేవుని పిల్లలారా, లోకములో ఉన్నదంతయు లోకాశయు, నేత్రాశయు, జీవపుటమును, ఇవి దేవుని వలన కలిగినవి కావు, ఇవి లోక సంబంధమైనవే అనే ఒక మాటను మనం అనేక మార్లు మనము చదువుకున్నాము, విని ఉన్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, శరీర విషయంలో శరీరానుసారంగా నడుచుకొనక ఆత్మానుసారంగా నడుచుకున్నట్టయితే, ఆత్మ దేవుని యొక్క మన యొక్క మట్టితో తయారు చేసిన ఈ యొక్క శరీరం ఏదైతే ఉందో ఇది మట్టికి మన్నైపోతుంది. దేవుని యొక్క ఆత్మ మన లోపల జీవిస్తుంది కనుక ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరం కేవలము నిష్ప్రయోజనమైనది. ఈ శరీరం శాశ్వతమైనది కాదు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ యొక్క 70-80 సంవత్సరాలు బ్రతికితే మహా ఎక్కువ ఈ యొక్క శరీరం. కానీ ఈ యొక్క దేహాన్ని విడిచి మనము ఆ పరలోకానికి చేరాలంటే, పరలోక రాజ్యానికి చేరాలంటే మనము ఈ యొక్క దేహంలో ఉన్నప్పుడే, మనం ఈ యొక్క శరీరంలో, ఈ యొక్క దేహంలో మన ఆత్మ మనల్ని నడిపించిన రోజులలో మనం దేవుని యొక్క చిత్త ప్రకారంగా, దేవుని యొక్క ఇష్ట ప్రకారంగా, దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారంగా, దేవుని యొక్క శాసనాల ప్రకారంగా, దేవుడు తన ప్రవక్తల ద్వారా చెప్పిన మాటలు, దేవుడు తన అపొస్తలుల ద్వారా తెలియజేసిన మాటల ప్రకారంగా భూమి మీద జీవిస్తే మనకు నిత్య జీవం దొరుకుతుంది అనేది బైబిల్ గ్రంథం క్లుప్తంగా తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని పిల్లరా, మనుజాశలను అంటే మనిషి యొక్క ఆశలు ఏమైతే ఉన్నాయో అవి దేవునికి ఇష్టం లేనట్టే ఉంటే వాటిని దూరపరుచుకొని ఆత్మానుసారంగా నడుచుకున్నట్టే ఉంటే దేవుని యొక్క చిత్తం నెరవేర్చిన వరమవుతాం ఈ దేహంలో ఉన్న సమయంలోనే. ఈ యొక్క పాపం జోలికి పోకుండా ఉండడమే దేవుని చిత్తం అనేక విషయాలు మన యొక్క వాక్య భావంలో నేర్చుకుంటున్నాం. శరీర విషయంలో శ్రమ పడిన వాడు శరీరమందు మిగిలిన కాలము అని మాట్లాడుతున్నాడు ఇక్కడ. అంటే ఇప్పటి వరకు మనం ఏమైతే దేవుని గురించి తెలుసుకోలేదా, ఇప్పటి వరకు ఏమైతే పాపంలో ఉండి పాపంని అంటిపెట్టుకొని పాపానుసారంగా జీవించినామా, ఇక ఈ మాట తెలిసినప్పుడైనా మారు మనసు పొంది పశ్చాత్తాపడి దేవుని యొద్దకు వచ్చినట్టే ఉంటే దేవుడు తన కుమారుడైన క్రీస్తు యొద్దకు మిమ్మల్ని తీసుకుని వచ్చి మిమ్మల్ని పరిశుద్ధపరిచి పవిత్రపరిచి దేవుని యొక్క సంఘంలో చేర్చుకొని దేవుని యొక్క రాజ్యాన్ని అనుభవించేటట్టుగా దేవుడు చేస్తాడు. అది మిగతా కాలం అంతా కూడా ఈ యొక్క దేవుని లోపలికి వచ్చిన మిగతా కాలం అంతా కూడా దేవుని కొరకు బ్రతికినట్టయితే ఉంటే నువ్వు గొప్పవాడవు అవుతావు, నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావు, నువ్వు దేవునితోని దేవుని యొక్క సన్నిధిని అనుభవించిన వాడు అవుతావు అనే యొక్క మాటలను ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవచ్చు అని మనము ఈ రోజున ఈ యొక్క వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. ప్రియమైన దేవుని పిల్లారా, కొలస్సీయులకు రాసిన పత్రిక దాంట్లో ఉన్న మాటను మనం పరిశీలన చేద్దాం. మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు వీటన్నిటిని కూడా విసర్జించుట దేవుని చిత్తం అనే ఒక మాటను కూడా మనం నేర్చుకుంటున్నాం. కోపం ఉండొద్దు ప్రియ దేవుని పిల్లారా. ఒకవేళ కోపం ఉన్నట్టయితే మీకు కోపపడుడి గాని అది సూర్యుడు అస్తమించే సమయానికి అది నీ యొక్క హృదయంలో ఉండడానికి వీలు లేదు. ఆగ్రహము అంటే దాదాపుగానైతే ఒట్టిగానే కోపం వచ్చేసి మనం ఊగుతా ఉంటాం. కొన్ని కొన్ని విషయాలలో మనం అణుచుకోలేకపోతాం. అలాంటి ఆగ్రహం అనేది ఉండొద్దు. ఒక మనిషిని నష్టం చేస్తుంది ఆగ్రహం. కోపం ఆగ్రహం దగ్గర సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆగ్రహానికి గురి కావద్దు. అణుచుకునే ప్రయత్నం చేసుకుంటే మనం దాని నుంచి కొన్ని తప్పులు చేయకుండా, కొన్ని వంకర త్రోవలు పోకుండా, కొన్ని నష్టాలు కాకుండా మనము ఆ కోపాన్ని అణుచుకున్నట్టయితే మనము దేవుని యొక్క చిత్తం నెరవేర్చిన వారం అవుతాం. ప్రియమైన దేవుని పిల్లారా, దుష్టత్వము, దుష్టిని యొక్క కోరికల చొప్పున నడవకుండా, లోకానుసారమైన జీవితం జీవించకుండా, దుష్ట సంబంధమైన క్రియలు చేయకుండా ఉండాలి. దూషణ, మీ నోట బూతులు వీటన్నిటిని విసర్జించిన దేవుని చిత్తము. దూషణ ఒక మాట అంటే రెండు మాటలు అనడం, దూషించడం, అవమానించడం, ఎదుటి వ్యక్తిని నిర్లక్ష్య పెట్టడము, విసర్జించడం, ఇవన్నీ కూడా ఒక తోటి మనిషిని ప్రేమించమని దేవుడు చెప్తున్నాడు కనుక వీటన్నిటినీ కూడా మన తోటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారిని తిట్టకుండా, వారిని కొట్టకుండా, వారిని అవమానించకుండా, వారిని దూషించకుండా, వారిని నిర్లక్ష్యం చేయకుండా, వానిలో ఉండేది కూడా దేవుడే, మనలో ఉండేది కూడా దేవుడే, వాని నడిపించేది, వాని బ్రతికించేది దేవుడే, మనల్ని బ్రతికించేది దేవుడే కనుక తోటి మనిషిని ప్రేమించినట్టయితే దేవుని ప్రేమించిన వాడు అనే ఒక విషయం అర్థం చేసుకొని లోకానుసారంగా కాకుండా, శరీరానుసారంగా కాకుండా దేవుని యొక్క చిత్త ప్రకారంగా నడిచేవాడు దేవుని సంబంధి అనే ఒక విషయాలను ఈ యొక్క వాక్యం ద్వారా మనము నేర్చుకుంటున్నాం. ప్రియమైన దేవుని పిల్లారా, మార్కు రాసిన సువార్త 3వ అధ్యాయం 35వ వచనంలో ఉన్న మాటను ఒకసారి మనం చదువుకుందాం. దేవుని చిత్తం చొప్పున జరిగించువాడే నా సహోదరి, నా సహోదరి, తల్లియు అని చెప్పెను. అంటే ఒకానొక సమయం లోపల యేసుక్రీస్తు ప్రభు యొక్క తల్లి, తన యొక్క సహోదరులు యేసుక్రీస్తు ప్రభును చూద్దామని వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు చెప్తున్న ఈ మాటలు మనం ఒకసారి ఆలోచన చేసినట్టయితే అక్కడ ఆ ప్రసంగం చేస్తా ఉన్నాడు. అక్కడ కొన్ని వేల మందిలో యేసుక్రీస్తు ప్రభు ప్రసంగం చేస్తా ఉన్నాడు. తన యొక్క తల్లి, తన యొక్క సహోదరులు ఆయన దగ్గరకు వచ్చింది అనే యొక్క విషయాన్ని తన యొక్క శిష్యుల ద్వారా తెలుసుకున్నప్పుడు శిష్యులతో చెప్పే మాట, ప్రియమైన దేవుని పిల్లారా, ఇదే మాట మత్తయి రాసిన సువార్త 12వ అధ్యాయం 49, 50 వచనాలలో ఉంటది.
దేవుని చిత్తం చొప్పున జరిగించేవాడే నా సహోదరి, నా సహోదరి, నా తల్లి అని మాట్లాడుతున్నాడు యేసుక్రీస్తు ప్రభు. దేవుని యొద్దకు వచ్చేవారు ఎవరైతే ఉన్నారో తన సిలువను తను ఎత్తుకొని నన్ను వెంబడించేవాడు దేవుని చిత్తం నెరవేర్చేవాడని యేసుక్రీస్తు ప్రభు పలు సందర్భాలలో చెప్పాడు. ప్రియమైన దేవుని పిల్లారా, ఇక్కడ విషయం ఏంటిదంటే, దేవుని చిత్తం అంటే ఏంటిదంటే దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడి ఉండడం, దేవుడు చెప్పిన మాటల ప్రకారంగా బ్రతకడం, దేవుడు ఏదైతే చేయమని చెప్పాడో దాని ప్రకారంగా చేయాలి, ఏదైతే చేయొద్దని చెప్పాడో అది చేయొద్దు, లోకానుసారమైన జీవితం జీవించొద్దు, దేవుని యొక్క ఇష్టమైన జీవితం జీవించాలి. మీరు క్రీస్తునందు లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుడి అని చెప్పాడు కదా. అక్కడ పైన దేవుని యొక్క కుడి పార్శ్వమున క్రీస్తు ఉన్నాడు కనుక పైనున్న వాటిని వెతికినట్లయితే మీరు పాపానికి దూరంగా, భ్రష్టత్వానికి దూరంగా, ఆగ్రహం, దుష్టత్వం, దూషణ అనే ఈ యొక్క చెడు క్రియలు, శరీర సంబంధమైన క్రియలు చేయకుండా ఆత్మానుసారంగా నడుచుకున్నట్లయితే దేవుని యొక్క ప్రేమ మీలో ఉంటది కాబట్టి దేవుని యొక్క చిత్తం నెరవేర్చడానికి అవకాశం ఉంటది అనేది వాక్యం తెలియజేస్తా ఉన్నది. ప్రేమైన దేవుని పిల్లారా, మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయం 21వ వచనంలో క్లియర్ గా, ఇంకా క్లియర్ గా ఉంది. ప్రభువా ప్రభువా అనేవాడు పరలోక రాజ్యానికి చేరడు గాని పరలోకమందునున్న తండ్రి చిత్తం చేయువాడే ప్రవేశించును. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈనాడు ఎంతో మేము బోధకులమని, మేము ఎంతో పరిశుద్ధులమని, ఎంతో పవిత్రులమని డబ్బాలు కొట్టుకునే ఎవరైతే భక్తులు ఉన్నారో వారు నిజమైన భక్తులు కాదు. వారు చెప్పుదురే గాని వారు చేయరు. వారు పరిసయ్యులు లాంటి వారు, వారు శాస్త్రులు లాంటి వారు, వారు చెప్తారు, వారు చేయరు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈనాడు కామ, క్రోధ, లోభ, మద, మోహ, మత్సరాలన్నిటైతే శరీరం నిండా నింపుకొని వాటి ప్రకారంగా జీవించచ్చు. దేవుని దగ్గరికి రాకుండా దేవుని యొక్క మాటలు విస్మరించి లోకానుసారంగా జీవించి లోకాశలను అన్ని కూడా అనుభవించుకుంటూ ఉంటే దేవుని చిత్తం నెరవేర్చిన వారు కారు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎందుకంటే ఆజ్ఞకు లోబడి ఉండాలి. దేవుడు ఇచ్చాడు కదా పదాజ్ఞలు, ఏమైతే ఇచ్చాడో ఆ పదాజ్ఞలు ఎవరికి ఇచ్చాడు? ఇజ్రాయేళ్ళకి ఇచ్చాడు. మోషే ధర్మశాస్త్రంలో 10 ఆజ్ఞలు ఉన్నాయి. ఇజ్రాయేల్ వాటిని పాటించలేకనే రోజు రోజుకు పాపం చేస్తూ దేవుని నుంచి దూరం అయి వారు పాపం అంధకారంలో చిక్కుకొని చాలా లోతైన పాపమును చేయడం ద్వారా దేవునికి విధేయులు కాకుండా అవిధేయులుగా ఉండడం ద్వారా దేవుడు వారిని రక్షించాలి, వారిని పాపం నుంచి దూరం చేయాలన్న ఉద్దేశంతోనే తన ఏకైక కుమారుడైన యేసు క్రీస్తు ప్రభును లోకంలో నుండి ఆ యొక్క నజరేతు ప్రాంతం నుంచి గలిలయకు పంపించి, గలిలయ నుంచి ఆ యొక్క యూదయ ప్రాంతానికి పంపించి, యెరూషలేముకు పంపించి అనేక కొన్ని లక్షల మందికి సువార్తను ప్రకటించడం ద్వారా గలిలయ, సమరయ అనేకమైన ప్రదేశాలలోకి వెళ్ళి సువార్తను ప్రకటించడం ద్వారా, దేవుని యొక్క రాజ్యాన్ని ప్రకటించడం ద్వారా యేసుక్రీస్తు ప్రభు ఎవరో దేవుని కుమారుడని వారు తెలుసుకోగలిగారు.
యేసుక్రీస్తు ప్రభు మాటలు చాలా మంది విశ్వసించారు. విశ్వసించడం ద్వారా దేవుని యొక్క రాజ్యం విస్తరించింది. దేవుని యొక్క కీర్తి ఆ యొక్క చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నిటి కూడా విస్తరించింది. దేవుడు ఎవరో ఎవరికి తెలియదు, దేవుని ఎప్పుడు ఎవరు చూడలేదు. కనుక యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క ఆత్మతో నిండుకున్న వాడై ప్రజలకు దేవుని యొక్క గుణగణాలు ఏంటియో, దేవుని యొక్క భావాలు, దేవుని యొక్క శక్తి ఏంటిదో, దేవుని యొక్క ప్రభావం ఏంటిదో, దేవుని యొక్క ప్రేమ ఏంటిదో, ఆయన కనికరం ఏంటిదో, దయ ఏంటిదో, అన్ని విషయాలు కూడా క్లుప్తంగా యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క ఆత్మతో నిండుకున్న వాడై దేవుని యొక్క మాటలన్నీ కూడా ప్రజలందరికీ కూడా వివరించాడు. ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు చెప్పాలనుకున్న ప్రతి మాట కూడా యేసుక్రీస్తు ద్వారా దేవుడు తెలియజేశాడు. యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క కుమారుడు. యేసుక్రీస్తు ప్రభు దేవుడు కాదు గాని దేవుని యొక్క కుమారుడు అని ఎవడైతే విశ్వసిస్తాడో వాడు నిత్య జీవం కలిగిన వాడు. లేకుంటే వానిలో నిత్య జీవం ఉండదు, వాడు నిత్య జీవానికి అర్హుడు కూడా కాదు. యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడు అని ఒప్పుకోవాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే పేతురు గారు కూడా చెప్పాడు, నువ్వు సజీవుడు అయిన దేవుని కుమారుడు అని చెప్పారు. కానీ ఈనాడు క్రైస్తవ బోధకులంతా కూడా నీవే దేవుడు అని డబ్బాలు కొడతా ఉన్నారు. నీవే దేవుడు అని దేవునికి రావాల్సిన మహిమంతా యేసుక్రీస్తు ప్రభుకి ఇవ్వడం ద్వారా యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటలు అన్ని జనులకు వెళ్ళట్లేదు, ఎవరు కూడా మారు మనసు పొందట్లేదు. మనిషిగా పుట్టినోడు ఎవడు కూడా రక్త మాంసాలు కలిగిన ఈ యొక్క పంచభూతాలతో ఎవడైతే నడిపించబడిన వాడో వాడు దేవుడు అసలే కాడు. ఎవడు కూడా దేవుని స్థానంలో ఎవడు పెట్టిన వారికి శాపమే. దేవుని స్థానంలో యేసుక్రీస్తు ప్రభువును పెట్టడానికి వీల్లేదు, ఏ వ్యక్తిని కూడా పెట్టడానికి వీల్లేదు. దేవుని యొక్క మాటలను యేసుక్రీస్తు ప్రభు తెలియజేశాడు కనుక, దేవుని మాటలన్నీ యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాటలలో ఉన్నాయి కనుక, యేసుక్రీస్తు చెప్పిన మాటలన్నీ కూడా దేవుని మాటలే కనుక, యేసుక్రీస్తు చెప్పిన మాటలన్నీ ప్రకారంగా ఎవడైతే బ్రతుకుతాడో వాడు దేవుని చిత్తం నెరవేర్చిన వాడు అనేక విషయాలను క్లుప్తంగా మనకు తెలియజేస్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, 1వ యోహాను 3వ అధ్యాయం 22వ వచనంలో ఉన్న మాటను మనం పరిశీలన చేద్దాం. ప్రియమైన దేవుని పిల్లారా, ఏమని ఉందంటే, మరియు మనం ఆయన ఆజ్ఞలు గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయడమే దేవుని చిత్తం. దేవుని యొక్క ఆజ్ఞలు చూశారు కదా, మనం ఇంతకుముందుకే మాట్లాడుకున్నాం. పదాజ్ఞలు ఏమైతే ఉన్నాయో ఆ పదాజ్ఞలు యేసుక్రీస్తు ప్రభు వచ్చి రెండు ఆజ్ఞలుగా చేశాడు. ఏం ఆజ్ఞలు అవి అంటే, నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ బలంతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ వివేకంతో నీ దేవుడైన ప్రభువును ప్రేమించాలి. అదే మొదటి ఆజ్ఞ అని చెప్పాడు. రెండవ ఆజ్ఞ అని చెప్పాడంటే, నిన్ను వాళ్ళని పొరుగువాన్ని ప్రేమించాలి అనే విషయం యేసుక్రీస్తు ప్రభు ఆ 10 ఆజ్ఞలు ఏమైతే ఉన్నాయో ఆ 10 ఆజ్ఞలు కుదించి ఆ 10 ఆజ్ఞలు రెండు ఆజ్ఞలుగా చేసి ఆ రెండు ఆజ్ఞలలో సంపూర్ణమైన పరిశుద్ధ గ్రంథం అదంతా ఏదైతే ఇజ్రాయేళ్ళకు ఇవ్వబడిన ఏ గ్రంథం అయితే ఉందో, మోషే ధర్మశాస్త్రం ఏదైతే ఉందో, మోషే ధర్మశాస్త్రం మొత్తం కూడా ఈ రెండు ఆజ్ఞలలో ఇమిడి ఉంది గనుక ఈ రెండు ఆజ్ఞలు ఎవరైతే గైకొంటారో వారు దేవుని చిత్తం నెరవేర్చిన వారు అనేక విషయాన్ని క్లుప్తంగా యేసుక్రీస్తు ప్రభు జనాలకు తెలియజేస్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, ఇంకో విషయం 1వ థెస్సలొనీక పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో ఉన్న మాటను కూడా మనం పరిశీలన చేద్దాం. మీరు పరిశుద్ధులవుటకు అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తం. ప్రియమైన దేవుని పిల్లారా, శరీర కోరికలు, శరీర సంబంధమైన క్రియలు చేయడము దేవునికి అయిష్టం కలగజేయడమే, దేవుని నుంచి దూరం కావడమే జారత్వం అంటాడు. జారత్వంగా దూరంగా ఉంటే దేవుని చిత్తం నెరవేర్చిన వాడు. జారత్వం అంటే ఏమిటంటే ప్రియమైన దేవుని పిల్లారా, ఈనాడు పెళ్లి కాని పిల్లలు ఎవరైతే ఉన్నారో, పెళ్లి కాని పిల్లలు, ఆడపిల్లలు పెళ్ళైన ఆ యొక్క పురుషులతోని ఆ యొక్క శరీర సంబంధం ఏర్పరచుకోవడమే జారత్వం. లేకుంటే పెళ్లి అయిన అబ్బాయిలు పెళ్లి కాని అమ్మాయిలతోని ఆ యొక్క శరీర సంబంధం ఏర్పరచుకోవడమే జారత్వం. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని యొక్క చిత్త ప్రకారంగా దేవుడు ఒక జంటను ఏర్పరచాలంటే ఒక స్త్రీని ఒక పురుషుణ్ణి ఇద్దరిని తీసుకొని జంటగా ఏర్పరుస్తా ఉన్నాడు. కనుక అది పవిత్రమైన బంధం, అది కుటుంబం, వారి ద్వారా పిల్లలు రప్పించడమే దేవుని యొక్క చిత్తం. కానీ ఆ యొక్క దేవుడు ఏర్పాటు చేసిన జంట కాక అక్రమ జంటగా దేవుని యొక్క చిత్తం కాని యొక్క ఇష్టము వారి యొక్క వేరే ఇతర పురుషులతోని కానీ ఇతర స్త్రీలతోని శారీరక సంబంధాలు ఏర్పరచుకోవడమే జారత్వం. అట్టి జారత్వానికి మీరు దూరంగా ఉండడమే దేవుని చిత్తం అని 1వ థెస్సలొనీక పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో తెలియజేస్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, 1వ యోహాను 3వ అధ్యాయంలో కూడా అవే విషయాలు కూడా మనకు క్లుప్తంగా తెలియజేస్తా ఉన్నాడు. మరి యొక్క వచనాన్ని మనం నేర్చుకుందాం. మొదటి థెస్సలొనీక 5వ అధ్యాయం 16, 18 వచనాలలో ఉన్న మాటని కూడా మనం పరిశీలన చేద్దాం. ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట క్రీస్తునందు చెల్లించుటయే దేవుని చిత్తం. ప్రియమైన దేవుని పిల్లలారా, మన జీవితంలో మనకు మేలు జరిగినా కీడు జరిగినా మనకు ఏమి జరిగినా గాని ప్రభు అయిన యేసు పేరిట దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడమే దేవుని చిత్తం. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రతి విషయం అందును మనకు మన జీవితంలో అనేక పొద్దున లేచిన దగ్గర నుంచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకునే వరకు కూడా కొన్ని కొన్ని కష్టాలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని ఇరుకులు, కొన్ని మేలులు అనేకమైనవి జరుగుతూ ఉంటాయి. ప్రియమైన దేవుని పిల్లలు, అవన్నీ కూడా ఏ కాలమున ఏది సంభవించాలన్నా దేవుని చిత్తమే కనుక, దేవుని చిత్తమే మన జీవితంలో జరుగుద్ది కనుక, ఏది మేలు జరిగినా కీడు జరిగినా ప్రతి విషయం అందు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తేనే దేవుని చిత్తం నెరవేర్చిన వారు అవుతారనేది బైబిల్ గ్రంథం ద్వారా అనేకమైన విషయాలు మనం ఈ రోజున మనం నేర్చుకున్నాం. ప్రియమైన దేవుని పిల్లరా, ఈ మాటలన్నీ మరి ఒకసారి మీరు ఒకటికి రెండు సార్లు విని ఈ మాటల ప్రకారం మీరు మీ జీవితాన్ని దేవునిలో కొనసాగించుకుంటూ క్రీస్తు వైపు చూచుచూ మీ ముందట ఉంచబడిన పరుగు పందెంలో మీరు ఓపిక పరిగెడుతూ దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క నీతిని వెతుకుతూ ఈ లోకంలో, ఈ యొక్క శరీరంలో, ఈ యొక్క దేహంలో దేవుని యొక్క ఆత్మ జీవించినంత కాలము మీరు పరిశుద్ధులుగా, పవిత్రులుగా, నిష్కలంకులుగా, నిర్దోషులుగా క్రీస్తు వలె ఉండుటకు ప్రయాసపడినట్టయితే దేవుని చిత్తం నెరవేర్చిన వారు అవుతారని ఈ బైబిల్ గ్రంథంలో అనేకమైన వచనాలు మనం తెలుసుకున్నాం. ప్రియమైన దేవుని పిల్లల, ఈ యొక్క విషయాలను మీరు క్లుప్తంగా నేర్చుకున్నారు కనుక వీటిని మీరు మీ జీవితంలో నెరవేర్చుకోవడానికి ప్రయాసపడాలని నేను ప్రభు పేరున మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ మాటలు విన్న మీరందరూ కూడా ధన్యులు. ఈ మాటల ప్రకారంగా జీవించి దేవుని యొక్క కృపను పొందాల్సిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. ఈ కార్యక్రమం విన్న మీరందరూ ధన్యులు కనుక చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనము ముగించుకుందాం. ఈ రోజున మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుతున్నాం. తండ్రి, ఈ యొక్క వాక్యాన్ని ఏ ఏ మాటలు అయితే నీ బిడ్డలకు వినిపించాలని నా హృదయంలో ఉంచినారో తన మాటలన్నీ కూడా నీ పిల్లలకు వినిపించాను. విన్న నీ పిల్లలందరికీ కూడా తండ్రి ఆ మాటలను తండ్రి వదిలిపెట్టుకోకుండా ఆ మాటల ప్రకారం జీవించి ఉండే భయభక్తులు కలిగిన ఆత్మను బిడ్డలకు దయచేయమని మా ప్రభువుని ప్రియకుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము తండ్రి విన్న నీ పిల్లలందరి మీదను, సర్వ సమాజం మీదను, సమస్త క్రైస్తవుల మీదను, నా మీదను, నా కుటుంబం మీదను ఉండును గాక. ఆమేన్.